ఒక భాష కాదు, ఒక సంస్కృతి కాదు, భాష, మాట, కట్టుబాట్లు, కులాలు, మతాలు, ఇలా ఎన్నో వైవిధ్యాలు వైరుధ్యాలు ఉన్న దేశం ఎంతకాలం మనుగడ సాగిస్తుంది? 1947లో భారత్కు స్వాతంత్రం వచ్చినప్పుడు పాశ్చాత్య దేశాల ఆలోచన, అనుమానాలు ఇవే. బ్రిటన్కు చెందిన చర్చిల్ వంటి నేతలైతే పోతూ పోతూ భారతీయులకు పాలన చేతకాదు అంటూ బహిరంగ ప్రకటనలు చేసి వెళ్ళిపోయారు. కానీ ఆ భేదాలన్నింటినీ అధిగమించిన భారత్ అభివృద్ధి పదంలో దూసుకెళ్తోంది. ఇదే ఇన్నేళ్లలో భారత్ సాధించిన విజయం, ఈసడించిన వారికి చెప్పిన గుణపాఠం. మూడవ ఆర్థిక శక్తిగా అవతరిస్తూ ప్రపంచానికి చెబుతున్న స్ఫూర్తి పాఠం. ఎవరైతే భారత్కు సీన్ లేదన్నారో వారితోనే శభాష్ ఇండియా అనిపించుకునేలా విశ్వవేదికపై సగర్వంగా నిలిచింది భారత్. విశ్వగురు అనిపించుకుంటోంది. అయితే భారత్కు అసలు సవాళ్లన్నీ ముందే ఉన్నాయి. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగేందుకు చేయాల్సింది మిగిలే ఉంది. ఇంతకు టార్గెట్ 2047 జర్నీలో భారత్కు ఎదురవుతున్న సవాళ్లేంటి? ఎర్రకోట సాక్షిగా వికసిత్ భారత్ లక్ష్యంపై ప్రధాని ఏమన్నారు?
టార్గెట్ 2047 భారత్ ముందున్న సవాళ్లేంటి? వికసిత్ భారత్ కోసం ఎలా ముందుకు వెళ్ళాలి? ఇండియా తిరుగులేని శక్తిగా ఎదిగే టైం ఇదేనా? ఉత్తరాది దక్షిణాది భేదాలు, హిందూ, ముస్లిం, క్రైస్తవ, బౌద్ధ, పార్సీ, సిక్కు మతాలు, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ ఇలా లెక్కకు మించిన భాషలు. ఎవరి భాష వారిది, ఎవరి సంస్కృతి వారిది, రకరకాల భావజాలాలు, సిద్ధాంత వైరుధ్యాలు. ఎన్ని వైవిధ్యాలున్న దేశం ఎక్కువ కాలం మనుగడ సాగిస్తుందా? ఇలాంటి దేశాన్ని నియంతృత్వంతో తప్ప ప్రజాస్వామ్యంతో నడపడం సాధ్యమా? 77 సంవత్సరాల క్రితం చాలా మంది మదిలో మెదిలిన సందేహాలే ఇవన్నీ. కానీ అలాంటి వారి సందేహాలన్నింటినీ పటాపంచలు చేసిన దేశం భారత్. అసలు ఇలాంటి సందేహాలు రావడానికి ప్రధాన కారణం ప్రజాస్వామ్యం అనేది విదేశీ భావన. అప్పటికే ప్రజాస్వామ్యం ఉన్న దేశాల్లో ఆ విధానం విజయవంతం కావడానికి అవసరమైన నిర్ణీత పరిస్థితులు ఉండేవి. అంటే దేశ ప్రజలందరికీ ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే సంప్రదాయం, ఎక్కువ మంది ఒకే మతాన్ని అవలంబించేవారు కావడం. కానీ మన దేశంలో ఆ పరిస్థితులేవీ లేకపోవడంతో భారత్లో ప్రజాస్వామ్యం కొనసాగడం, దేశంగా మనగలగడం కష్టమని అంతా భావించారు. మనకు స్వాతంత్ర్యం వచ్చే సమయానికి ప్రపంచ దేశాలు మనల్ని పట్టించుకునేవి కావు సరికదా, చిన్న చూపు చూసేవి. కానీ ఆ పరిస్థితుల్ని, అవమానాలను, చిన్న చూపును తట్టుకుని భారత్ నిలిచింది. శాస్త్ర, సాంకేతిక, విద్య, వైద్య రంగాల్లో ఘన విజయాలు సాధించి సగర్వంగా తలెత్తుకు నిలబడింది. మతాలు, కులాలు ఎన్ని ఉన్నా అందరినీ రాజ్యాంగం పరిధిలోకి తీసుకొచ్చి పనిచేసేలా చేయగలగడం మన ప్రజాస్వామ్యం సాధించిన విజయం. ఇదంతా మనం సాధించిన ఘనతే. కానీ సాధించాల్సింది ఇంకా ఎంతో ఉంది. ఎర్రకోట సాక్షిగా ప్రధాని చెప్పింది అదే.
ये देश 140 करोड़ देशवासियों के परिश्रम से हमारे पूर्वजों का खून हमारी रगों में है। अगर वो 40 करोड़ लोग आजादी के सपनों को पूर्ण कर सकते हैं तो 140 करोड़ देशवासी समृद्ध भारत के सपने को साकार कर सकते हैं। 140 करोड़ देशवासी विकसित भारत के सपने को साकार कर सकते हैं।
40 కోట్ల మంది స్వాతంత్ర్యాన్ని సాధిస్తే 140 కోట్ల మంది ఇంకేమైనా సాధించొచ్చు. ఎర్రకోట సాక్షిగా మోడీ చేసిన కామెంట్ ఇది. నిజమే, పట్టుదలతో ముందుకు వెళితే భారతీయులు సాధించలేనిదంటూ ఏదీ లేదు. అది మన చరిత్రే చెబుతుంది. 77 ఏళ్ల క్రితం మన జీడిపి 2.7 లక్షల కోట్లు. కానీ ఇప్పుడు 3,90,000 కోట్ల డాలర్లతో ప్రపంచంలోనే 5వ స్థానంలో నిలిచింది. అక్షరాస్యత 16% నుంచి 75% పైగా పెరిగింది. దేశమంతటా విద్యుదీకరణ జరిగింది. ప్రపంచంలోని అతి తక్కువ అణుశక్తి గల దేశాల్లో భారత్ ఒకటి. ఎద్దుల బండ్లు నడుపుకునేవారిని ఎద్దేవా చేసిన పాశ్చాత్యుల దిమ్మ తిరిగేలా హాలీవుడ్ సినిమాల కంటే తక్కువ బడ్జెట్తో భారతీయుల కలల్ని మోసుకుంటూ వెళ్లి చంద్రయాన్ మిషన్ ను విజయవంతం చేసింది. గూగుల్, మైక్రోసాఫ్ట్ తదితర విదేశీ కంపెనీలకు సీఈఓలను అందించింది. ఆహార సమృద్ధిని సాధించింది. సాంకేతిక పరిజ్ఞానం పరంగా ముందంజలో నిలిచింది. అలాగని అన్ని విజయాలే కాకపోవచ్చు. భారత్ను ఇప్పటికీ ఇంకా ఎన్నో సమస్యలు, సవాళ్లు పట్టి పీడిస్తుండొచ్చు. కానీ ఇన్నేళ్లలో మనం సాధించిన విజయాలు చిన్నవైతే కావు. ప్రపంచమంతా తరచి చూసేంత గొప్పవి. అవును, ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటికీ భారత్తో భాగస్వామ్యం కావాలి. 140 కోట్ల జనాభాతో ఉన్న ఇండియా మార్కెట్ కావాలి. మన సహకారం కావాలి అనే పరిస్థితి ఉంది. 77 ఏళ్లలో మనం సాధించిన విజయాలు ఏమాత్రం చిన్నవి కావు. కానీ ఇప్పటికీ భారత్ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. ఇప్పుడు ఆ లెక్కలు మార్చేయాల్సిన టైం వచ్చింది. మరో 23 ఏళ్లలో భారత శతాబ్ది ఉత్సవాలు జరుపుకోబోతోంది. అప్పటికి ఇండియా అంటే అభివృద్ధి చెందుతున్న దేశంగా కాదు, అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి. 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రధాని మోడీ చెప్పిన మాట కూడా అదే. మన సంకల్పంతో 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చగలం. వికసిత్ భారత్ 2047 కేవలం మాటలు కాదు, 140 కోట్ల మంది భారతీయుల కలలకు ప్రతిబింబం. మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా వికసిత్ భారత్ కోసం ప్రజల సూచనలలో పాలనా సంస్కరణలు, సత్వర న్యాయ పంపిణీ వ్యవస్థ, సాంప్రదాయ ఔషధాలను ప్రోత్సహించడం ఉన్నాయి. వోకల్ ఫర్ లోకల్ అనేది తమ వ్యూహమని మోడీ చెప్పారు.
तो 140 करोड़ देश के मेरे नागरिक, 140 करोड़ मेरे परिवारजन अगर संकल्प लेकर के चल पड़ते हैं, एक दिशा निर्धारित करके चल पड़ते हैं, कदम से कदम मिलाकर, कंधे से कंधा मिलाकर अगर चल पड़ते हैं, तो चुनौतियां कितनी भी क्यों ना हो, अभाव की मात्रा कितनी ही तीव्र क्यों ना हो, संसाधनों के लिए जूझने की नौबत हो तो भी हर चुनौती को पार करते हुए हम समृद्ध भारत बना सकते हैं। हम 2047 विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं।
నిజానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ప్రస్తుతం భారత్ 3,90,000 కోట్ల డాలర్లతో 5వ స్థానంలో ఉంది. కానీ ప్రధాని చెప్పినట్టుగా ఇంత త్వరగా మూడో స్థానానికి ఎలా చేరుతుందనే ప్రశ్నలు ఉన్నాయి. అయితే గత ఏడాది స్టాండర్డ్ అండ్ పూర్స్ సంస్థ విడుదల చేసిన నివేదికల ప్రకారం వచ్చే ఏడేళ్లలో భారత జీడిపి రెట్టింపవుతుంది. 2031 నాటికి భారత జీడిపి 6,70,000 కోట్ల డాలర్లకు చేరొచ్చని అంచనా వేసింది. సింపుల్ గా చెప్పాలంటే అత్యధిక జీడిపి ఉన్న దేశాల జాబితాలో ఉన్న జపాన్, జర్మనీ దేశాలను భారత్ దాటేయనుంది. స్టాండర్డ్ అండ్ పూర్ సంస్థ అంచనా ప్రకారం భారత్ ఆ స్థాయికి ఎలా చేరుకుంటుంది? భారత్ ముందున్న సవాళ్లు ఏంటి? ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న ప్రశ్నలే వేసుకుంటే ఆ సంస్థ అంచనాలను చేరుకోవడం కష్టమేం కాదు. మూడో సంపన్న దేశంగా భారత్ మారాలి అంటే స్థిరమైన అధిక వృద్ధి రేటు అవసరం. ఏటా 6.7% అంటే ఏడేళ్ల పాటు ఇదే అభివృద్ధిని సాధించాల్సిన అవసరం ఉంది. అదే జరిగితే భారత్ జీడిపి 6,70,000 కోట్ల డాలర్లు సాధించొచ్చు. మరో కీలకమైన సమస్య తయారీలో ప్రైవేటు భాగస్వామ్యం. అన్ని కర్మాగారాలు, ఉత్పత్తి సంస్థలు ప్రైవేటు పెట్టుబడుల్ని ఆహ్వానించాలి. ఇప్పటికే భారత్ జీడిపి సేవా రంగంలో ఆధిపత్యం వహిస్తోంది. సాఫ్ట్వేర్, కన్సల్టింగ్, కాల్ సెంటర్ వంటి వాటిలో భారత్ సత్తా చాటుతోంది. సేవా రంగంలో 50%, తయారీ రంగంలో కేవలం 25% మాత్రమే ప్రైవేటు సంస్థలు పెట్టుబడులు పెట్టే. ఇది ఏమాత్రం సరిపోదని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఎలాంటి అభివృద్ధి సాధించాలన్నా కర్మాగారాలే పునాది. అధిక పరిశ్రమలు వస్తే మరిన్ని ఉద్యోగాలు వస్తాయి. ఇతర రంగాలకు కూడా మద్దతు పెరుగుతుంది. అంటే భారత్కు ఇప్పుడు మరిన్ని పరిశ్రమలు రావడం అవసరమన్నమాట. ఇక చివరి సమస్య ఏంటంటే కేవలం పరిశ్రమలతో వస్తువుల్ని ఉత్పత్తి చేయడమే కాదు, ఆ ఉత్పత్తులు మార్కెట్లో పోటీని తట్టుకోవాలి. ఎందుకంటే మేడ్ ఇన్ చైనా వస్తువుల్ని చూసి అందరూ నవ్వుకుంటున్నారు. అంటే ఉత్పత్తుల క్వాలిటీ, క్వాంటిటీ రెండూ అవసరం. అయితే ఈ రెండు మానవ వనరుల్లో పెట్టుబడులు పెట్టడం, మరిన్ని విదేశీ పెట్టుబడులు, విజ్ఞానాన్ని ఆకర్షించడంతోనే సాధ్యమవుతాయని నిపుణులు చెబుతున్నారు. చివరగా భారత్ ముందున్న అతి పెద్ద సవాలు ఏంటంటే స్థిరత్వం. గతంలోనూ భారత్ అధిక వృద్ధి రేటును నమోదు చేసింది. కానీ దాన్ని నిలబెట్టుకోవడం కీలకం. ప్రస్తుతం భారత్ను ప్రపంచ దేశాలు ఓ స్పాట్లైట్ గా చూస్తున్నాయి. అంటే ఎక్కువ పెట్టుబడులకు సిద్ధంగా ఉన్నాయి. అయితే వాటిని ఎలా ఉపయోగించుకుంటామనేది ముఖ్యం. దేశంలో 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. దేశాభివృద్ధి అనివార్యం. ఈ తరుణంలో మనకు కావలసింది నాణ్యమైన వృద్ధితో పాటు కార్మిక శక్తిలో ఎక్కువ మంది మహిళలను చేర్చుకోవాలి. యువతకు మరింత నైపుణ్యమున్న ఉద్యోగాలు కల్పించాలి. సంపద అంతరాన్ని తగ్గించి ఆరోగ్య సంరక్షణను చౌకగా మార్చాలి. ఇవన్నీ సాధ్యమైన నాడు ప్రపంచంలో భారత్ సూపర్ పవర్ గా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అన్నింటికి మించి మరో 23 ఏళ్లలో అంటే శత స్వాతంత్ర్య ఉత్సవాలు జరుపుకునే వేళ అభివృద్ధి చెందిన దేశంగా భారత్ నిలవాలి అంటే ఈ సవాళ్లను అధిగమించడం మినహా మరో ఆప్షన్ లేదు. మరి ఆ దిశగా ఎలాంటి అడుగులు పడతాయో చూడాలి.
विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं।